తెలంగాణలో రానున్న స్థానిక ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దక్కించుకుంటారని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డితో మా Karimnagar correspondent Ravikumar face to face.
విద్యార్థుల కోసం సైకిల్ మీద వెళ్ళి పాఠాలు నేర్పిన పాఠకుడు. తాను నేర్పిన పాఠాలకు విద్యార్థులు అభివృద్ధి చెంది దేశ విదేశాల్లో డైరెక్టర్లుగా పనిచేస్తున్నారు. తాను ఎవరో కాదు, గత ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి తను మనతో ఉన్నారు. వారి మాటల్లో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ ప్రస్థానం ఎలా మొదలైంది?
యా, ముందుగా మెగా 9 టీవీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రవి గారు. చాలా సంతోషం మీరు ఈరోజు సమయం ఇచ్చినందులకి. నేను యాక్చువల్లీ నా విద్యాభ్యాసం అంతా కూడా మా గ్రామం కొడిమ్యాల మండలంలో కొడిమ్యాల గ్రామం. ఇది రైట్ now ఇప్పుడు ప్రస్తుతానికి జగిత్యాల జిల్లాలో ఉంది. అంతకుముందు అయితే అది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ కింద ఉండేది. అప్ టు 10th class వరకు కొడిమ్యాల జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో చదివాను. మా గ్రాండ్ ఫాదర్ ఏమో ఆయన ఫార్మర్, వ్యవసాయ కుటుంబం మాది. మా ఫాదర్ ఏమో గవర్నమెంట్ టీచర్, రిటైర్ అయ్యారు ఇప్పుడు. అంటే అటు వ్యవసాయ కుటుంబము, తర్వాత ఇటు టీచింగ్ ప్రొఫెషన్, రెండు కూడా కలిసిగా ఉన్నాయి. చిన్నప్పుడు కూడా సమయం దొరికినప్పుడల్లా మా వ్యవసాయ క్షేత్రంలోకి వెళ్ళడం, అక్కడ ఉన్న మా పాలేర్లతోటి చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఫిజికల్గా తర్వాత మెంటల్గా కావచ్చు చాలా స్ట్రాంగ్ కావడానికి అది అంతా కూడా బాగా ఉపయోగపడింది. Then after కరీంనగర్లో గవర్నమెంట్ సైన్స్ వింగ్లో నా ఇంటర్మీడియట్ విద్యాభ్యాసం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ కాలేజీలో కూడా మంచి స్టాఫ్ ఉండేవారు. అయినా పర్వాలేదు, ఒకేసారి 10th నుంచి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంకి వచ్చాం కాబట్టి ట్యూషన్స్ కూడా వెళ్ళేవాళ్ళం, morning evening, maths and physics ముఖ్యంగా. ఆ తర్వాత గవర్నమెంట్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో degree BSc maths physics chemistry గ్రూప్లో తీసుకోవడం జరిగింది. ఈ రకంగా ఆల్మోస్ట్ ఆల్ నా స్కూల్ నుంచి ఎంఎస్సి మ్యాథ్స్ ఉస్మానియా క్యాంపస్ అన్నీ కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లోనే విద్యాభ్యాసం చేస్తున్నాను. ఆ రోజుల్లో మరి ఎంఎస్సి సీటు ఉస్మానియాలో రావడానికి కూడా చాలా అంటే కాంపిటీషన్ ఉండేది. ఇప్పుడంటే కాలేజీలు ఎక్కువైపోయినాయి, రాసిన వాళ్ళందరికీ సీట్లు వస్తున్నాయి. అప్పుడు అలా ఉండేది కాదు. That open కేటగిరీలో సీట్ రావాలంటే almost all top 10th rank or 12th rank maximum ఉంటేనే ఓసీలకు సీట్లు వచ్చే పరిస్థితిలో ఉండేది. బట్ అయినా పర్లేదు, విగరస్గా ఎఫర్ట్స్ పెట్టి ఉస్మానియా క్యాంపస్లో ఎంఎస్సి మ్యాథ్స్ పూర్తి చేసుకొని,
అది కొన్ని లక్షల మందికి మీరు విద్యా బోధన ఇచ్చారు. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
అంటే దానిలో పెద్దగా అదేదో బాగా తలకెక్కించుకొని నేను ఏదో సాధించాను అని ఆ మెంటాలిటీ నేను ముందు నుంచి కూడా పెట్టుకోవట్లేదు. ఎందుకంటే it is part and parcel of duty. ఎందుకంటే మనం పిల్లలకు మంచి విద్యను అందించాలనుకున్నాం, అందిస్తున్నాం, మోటివేట్ చేస్తున్నాం. అందులో గొప్పతనం ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ 70 to 80% students గొప్పగా సెటిల్ అవుతున్నారు. ఇవాళ ఎక్కడికన్నా ప్రపంచంలో ఏ దేశం కన్నా మీరు వెళ్ళండి, తెలుగు వాళ్ళు ఒక ఆల్ఫోర్స్ వాళ్ళు ఖచ్చితంగా కనబడుతున్నారు, అంత మంచి హోదాల్లో ఉన్నారు. అదొకటే సాటిస్ఫాక్షన్. సమ్టైమ్స్ ఇక్కడ వాస్తవం రన్ చూడాలంటే ఇన్స్టిట్యూషన్ రన్ చేయడం అనేది అందరూ అనుకున్నట్టుగా ఇదేదో ఒక బిజినెస్ యాక్టివిటీ, బాగా డబ్బులు సంపాదిస్తారు, సుఖంగా ఉంటారు అనుకుంటారు. కానీ నిజంగా ఇన్వాల్వ్ అయిన వాడికి తెలుసు ఇది ఒక చిన్న పిల్లలతో మనం వ్యవహారం చేస్తున్నాం, అవునా కదా? ఒక పౌల్ట్రీ ఫామ్ నడిపేవాడు ఎలా కేర్ఫుల్గా ఉంటాడో, ఒక చిన్న అప్పుడే పుట్టిన బిడ్డను తల్లిదండ్రులు ఎంత కేర్ తీసుకుంటారో, మేము కూడా వీళ్ళకి ఎన్నో మంచి బుద్ధులు నేర్పాల్సిన అనుక్షణం బాగా కేర్ఫుల్గా ఉంటేనే వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. కాబట్టి పొద్దున 5 గంటల నుంచి మొదలుకుంటే రాత్రి 12 గంటల వరకు always thinking about the children. వీళ్ళకి రాబోయే రోజుల్లో ఏం చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచనతో ఉన్నాం కాబట్టి ఉంది. సో ఎన్ని టెన్షన్లను తట్టుకొనైనా, ప్రెషర్ తట్టుకొనైనా ఈ వృత్తి హ్యాపీగా ఎందుకున్నాము అంటే that is only satisfaction. ఎంతోమంది పిల్లలు ప్రయోజకులు అవుతున్నారు కాబట్టి అదొక సాటిస్ఫాక్షన్గా ముందుకెళ్తున్నాం.
మరి ఈ రాజకీయాలకు రావాలనే ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
మీకు తెలిసిందే, ఇంకా మనం ఒక స్థాయిలో ఒక ఇన్స్టిట్యూషన్ ఉన్నప్పుడు సెల్ఫిష్గానే ఉండేవాళ్ళం, నేను బ్రతకాలి అన్న ఆలోచన. ఆ తర్వాత మనం గ్రో అయిన కొద్దీ మనం కొద్దిమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం, అదొక సాటిస్ఫాక్షన్. కొద్దిమంది పిల్లలకి మనము ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇస్తున్నాం, తర్వాత వాళ్ళకి ఫీజులో రాయితీలు కల్పిస్తున్నాం, అదొక సాటిస్ఫాక్షన్. ఇంకా మనం గ్రో అవుతున్నప్పుడు అనేది ఏంటంటే నేను ఇంకా కూడా సమాజానికి ఏదో ఎందుకు చేయలేం మనం, ఇంకా మనం ఎందుకు రిస్ట్రిక్ట్ కావాలి మనకు మనం. ముఖ్యంగా నేను పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నుకోవడానికి ఏంటంటే పట్టభద్రులకు ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. నిజానికి కూడా వాళ్ళ పక్షాన నిలిచే ఒక మంచి మనిషి కావాలి, why can't I be that candidate అని చెప్పేసి నిలబడడం జరిగింది. బట్ ఏదేమైనా అందులో మనం లిటిల్ మార్జిన్తో ఓడిపోయినా కూడా ఇప్పటికైనా కూడా నేను దాని నుంచి ఏదో విరమించుకున్నట్టు లేదా బాధ కొద్ది ఏం లేను. యా, డెఫినెట్గా ప్రజలు ఏదో ఒక రోజు మళ్ళీ గుర్తిస్తారు అన్న ఆశాభావంతో ఉన్నాను.
సరే, ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది కరీంనగర్లో?
యా, కరీంనగర్లో నో డౌట్ ఎట్ ఆల్ ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే కాంగ్రెస్ పట్ల ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం వచ్చేసింది. ఎందుకంటే ఉద్యోగాలు చాలా ఇచ్చి ఉన్నారు. తర్వాత ఈవెన్ మొన్న ఈ మధ్యనే ఫీజు స్కాలర్షిప్ స్పెండింగ్ ఇవి కూడా ఒక 600 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత ఇటు వ్యవసాయం కావచ్చు, మహిళల పట్ల కావచ్చు, నిరుద్యోగుల పట్ల కావచ్చు, ప్రభుత్వం అట్మోస్ట్ కేర్ తీసుకుంటున్నది. కాబట్టి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పట్ల ఉన్నాయి. కాబట్టి పెద్ద టఫ్ కాంపిటీషన్ ఎవరితో ఉంది అని నేనేం చెప్పలేను. ఖచ్చితంగా కరీంనగర్ మేయర్ కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందన్న ఆశాభావంతో ఉన్నాను.
ఇది నరేందర్ రెడ్డి గారు చెప్పుకొచ్చేది ఏంటంటే, తాను ఏదైతే కష్టపడి ఎన్నో అంచెలంచెలుగా ఎదిగి ఈ తెలంగాణ రాష్ట్రంలో పాటు కాకుండా క్షేత్రస్థాయిలో తన విద్యా సంస్థలను అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తను రాజకీయాలకు రావడానికి కారణం ఇటు విద్యార్థులకు నేను విద్యా బోధనతో వాళ్ళని అభివృద్ధి దిశలో నడిపించడం కాకుండా ఇటు తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని విద్యార్థులకి అలాగే నేను కొంత నా నుంచి నేను చేసే సహాయం చేయడానికి నేను ఈ రాజకీయాలకు రావడం జరిగింది. కాబట్టి ఇంకో అభివృద్ధి దిశలో నడిపించే ప్రయత్నం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Karimnagar.